So good morning friends, welcome to my channel. ఈరోజు మనం కాకతీయుల సామంత పాలకులు ఇంకా ఇద్దరు పాలకులు ఉన్నారన్నాం కదా, ఇంపార్టెంట్ పర్సన్స్ ఇద్దరు ఉన్నారు, నార్మల్ ఇంకొక ఇద్దరు ఉంటారు. సో ఎవరు అంటే అందులో మనకి రెండవ బేతరాజు. ఇతను ఎవరు అంటే ఈ రెండవ బేతరాజు మొదటి ప్రోలరాజు యొక్క కుమారుడు అనమాట. ఓకేనా. అయితే ఈ రెండవ బేతరాజుని హనుమకొండ శాసనం వేయించాడు కదా, ఆ శాసనంలో లేని త్రిభువనమల్ల అనే బిరుదు కాజీపేట శాసనంలో విక్రమ చక్రియ అను బిరుదుతో పాటు ఉండడం వల్ల కళ్యాణి చాళుక్య సార్వభౌముడైనటువంటి ఆరవ విక్రమాదిత్యుడు ఆరవ విక్రమాదిత్యుడికి అతని సోదరుడైనటువంటి రెండో సోమేశ్వరుడికి జరిగిన అంతర్యుద్ధంలో రెండవ బేతరాజుపై ఆరవ విక్రమాదిత్యుడు చర్యను తీసుకోగా అతడు అత్యంత ప్రమాదవస్థకు గురి అయ్యాడు అని, ఆ ప్రమాదం నుంచి అతని మిత్రులు తప్పించుకున్నారని, చివరికి బేతరాజు ఆరవ విక్రమాదిత్యుడికి లొంగిపోగా ఈ ఆరవ విక్రమాదిత్యుడు అతనికి వెయ్యి సబ్బి సబ్బినాయర మండలాన్ని కూడా ఇచ్చాడని ప్రసిద్ధ చరిత్రకారుడైనటువంటి నేలటూరి వెంకటరమణయ్య అభిప్రాయపడ్డారు. సో అంటే ఏంటి అంటే యాక్చువల్గా మనకి రెండవ బేతరాజు మనకి ఏం శాసనాలు వేయించాడంటామంటే హనుమకొండ శాసనం వేయించాడంటాం కదా. అయితే ఇతడి శాసనంలో లేనటువంటి త్రిభువనమల్ల, హనుమకొండ శాసనంలో లేనటువంటి త్రిభువనమల్ల అనే బిరుదు ఏ శాసనంలో ఉంది అంటే కాజీపేట శాసనంలో ఉంది. మరి కాజీపేట శాసనంలో విక్రమ చక్రియ అని ఆల్రెడీ ఒక బిరుదు ఉందన్నమాట. ఈ విక్రమ చక్రియతో పాటు ఈ త్రిభువనమల్ల కూడా కాజీపేట శాసనంలోనే ఉందన్నమాట. సో అట్లా ఉండడానికి గల రీజన్ ఏంటి అంటే కళ్యాణి చాళుక్య సార్వభౌముడైనటువంటి ఆరవ విక్రమాదిత్యుడికి అతని సోదరుడైనటువంటి రెండవ సోమేశ్వరుడికి, అంటే ఈ ఇద్దరు అన్నదమ్ములకి అంతర్యుద్ధం అనేది జరిగిందనమాట. ఓకేనా. ఆ అంతర్యుద్ధంలో రెండవ బేతరాజుపై ఈ ఆరవ విక్రమాదిత్యుడు చర్యను తీసుకుంటే ఈ రెండవ బేతరాజు ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పించుకున్నారనమాట. చివరికి రెండవ బేతరాజు విక్రమాదిత్యుడికి లొంగిపోయాడు. సో అతను లొంగిపోయిన కారణంగా ఈ ఆరవ విక్రమాదిత్యుడు రెండవ బేతరాజుకి వెయ్యి సబ్బినాయర మండలాన్ని ఇచ్చాడు అని చెప్పేసి చరిత్రకారుడు అభిప్రాయపడ్డాడు. ఓకేనా. ఎందుకు వచ్చింది ఈ విషయం అంటే, ఈ ఇన్ఫర్మేషన్ అంత ఎందుకు వచ్చింది అంటే అతనికి గల బిరుదుల వల్ల. ఓకేనా. త్రిభువనమల్ల బిరుదు అట్లా ఉన్నాయి కదా అది. మరి రెండవ బేతరాజు యొక్క బిరుదులు ఏంటి అంటే విక్రమ చక్రి, మహామండలేశ్వర, త్రిభువన మల్ల, చలమర్తి గండ. ఓకేనా. సో ఈ విక్రమ చక్రి, మహామండలేశ్వర, త్రిభువన మల్ల ఇవి మూడు కూడా కాజీపేట శాసనంలోవే. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి, ఈ రెండవ బేతరాజు యొక్క మంత్రి ఎవరు అని అంటే వెజ్జదండాధీశుడు. ఓకేనా. సో ఎవరు అంటే వెజ్జదండాధీశుడు. ఇతను దీని వెజ్జసచ్చి అని కూడా అంటారనమాట. ఇతని మంత్రి అయినటువంటి రెండవ బేతరాజు మంత్రి అయినటువంటి వెజ్జదండాధీశుడు ఆర్ వెజ్జసచ్చి కరీంనగర్ని ఆక్రమించాడనమాట. సో ఆరవ విక్రమాదిత్యుడు వేంగి వేంగిని ఆక్రమించడంలో అతని మంత్రి కీలక పాత్ర. ఇప్పుడు మనం ఇందాక చెప్పాం కదా, రెండవ బేతరాజు ఆరవ విక్రమాదిత్యుడికి లొంగిపోయాడన్నాం కదా. సో లొంగిపోయి ఇతను వేంగిని ఆక్రమించడంలో ఎవరు, ఈ ఆరవ విక్రమాదిత్యుడు వేంగిని ఆక్రమించడంలో రెండవ బేతరాజు అయినటువంటి వెజ్జదండాధీశుడు కీలక పాత్ర పోషించాడనమాట. సో కాబట్టి బేతరాజుకి వెయ్యి సభ్యురాయల మండలం అనేది అప్పగించాడని ఇంకొక విషయం కూడా ఉంటుందన్నమాట. అట్లాగే రెండవ బేతరాజు యొక్క ఆధ్యాత్మిక గురువు ఎవరు అంటే రామేశ్వర దీక్షితులు. ఈ రెండవ బేతరాజు ఏ శాసనాన్ని వేయించాడన్నా మనము కాజీపేట శాసనాన్ని వేయించాడు.
ఈ రెండవ బేతరాజు రామేశ్వరుని పండితుని నుండి శైవ దీక్షను పొందాడు. ఇతని ఆధ్యాత్మిక గురువు ఎవరని చెప్పాము? రామేశ్వర దీక్షితులు అన్నాం కదా. ఇతని నుంచి శైవ దీక్షను కూడా పొందాడనమాట రెండవ బేతరాజు. ఇతను పైజపల్లి అనే గ్రామానికి శివపురం అనే పేరు పెట్టి రామేశ్వర పండితుడికి దానం చేశాడు. సో అతడి గురువు ఉన్నాడు కదా, అతని ఆధ్యాత్మిక గురువు కదా రామేశ్వర దీక్షితులు. అతని గురువుకి ఏం చేశాడు అని అంటే పైజపల్లి అనే ఒక గ్రామానికి సో శివపురం అని ఒక పేరు పెట్టేసి ఆ గ్రామాన్ని ఈ రామేశ్వర దీక్షితులకి దానం చేశాడనమాట. అట్లాగే రెండవ బేతరాజు హనుమకొండలో బేతేశ్వర ఆలయంని కూడా నిర్మించాడు. ఓకే, అది బేతరాజు. నెక్స్ట్ వచ్చేసి ఎవరు అని అంటే దుర్గరాజు. ఇతన్ని దుర్గ నృపతి అని కూడా అంటారనమాట. సో ఈ దుర్గరాజు యొక్క బిరుదు ఏంటి అంటే త్రిభువన మల్ల, చలమర్తి గండ. ఇవి రెండు కూడా ఇతని బిరుదులు. ఈ రెండు బిరుదులు మళ్ళీ రెండవ బేతరాజు కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో కాజీపేట శాసనం ప్రకారము ఈ త్రిభువనం వల్ల చలమర్తి గండ. నెక్స్ట్ ఇతను హనుమకొండలో బేతేశ్వర శివాలయాన్ని రామేశ్వర పండితుడికి దానం చేశాడు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండవ బేతరాజేమో హనుమకొండలో బేతేశ్వరాలయంని నిర్మిస్తే, దుర్గరాజు ఏం చేశాడంటే ఈ రెండవ బేతరాజు నిర్మించినటువంటి ఈ బేతేశ్వర ఆలయాన్ని రామేశ్వర పండితుడికి దానం చేశాడనమాట దుర్గరాజు. ఓకేనా. నెక్స్ట్ ఏంటి అంటే రెండవ ప్రోలరాజు. సో ఇతనిది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. సో ఈ రెండవ ప్రోలరాజు యొక్క బిరుదు ఏంటి అని అంటే మహామండలేశ్వర. ఓకేనా. ఈ మహామండలేశ్వర బిరుదు ఎవరికి ఉంది మళ్ళీ అంటే రెండవ బేతరాజు కూడా ఉంది మహామండలేశ్వర. ఓకేనా. అట్లాగే దారిద్ర్య విద్రావణ, ఈ రెండు బిరుదులు కూడా ఎవరి అంటే రెండవ ప్రోలరాజువి. అయితే ఈ దారిద్ర్య విద్రావణ అనే బిరుదు ఎందుకు వచ్చింది అంటే వ్యవసాయ అభివృద్ధికి కృషి చేసి పేదరికాన్ని రూపుమాపాడు కాబట్టి ఇతడికి రెండవ ప్రోలరాజుకి ఈ దారిద్ర్య విద్రావణ అనే బిరుదు అనేది వచ్చిందనమాట. మరి రెండవ ప్రోలరాజు యొక్క సేనాని ఎవరు అంటే ఇనంగాల బ్రహ్మారెడ్డి. ఓకేనా. సో ఇతను రెండవ ప్రోలరాజు యొక్క సేనాని. ఇతను ఈ రెండవ ప్రోలరాజు ఉన్నాడు కదా, ఈ రెండవ ప్రోలరాజు తొలి కాకతీయులు అంటే ఎవరు? సామంత కాకతీయుల్లో గొప్పవాడు అనమాట. ఓకేనా. సో సామంత కాకతీయుల్లో గొప్పవాడు ఎవరు అంటే రెండవ ప్రోలరాజు. అట్లాగే మరి తర్వాత మలి కాకతీయుల్లో, ఓకేనా, సామంత కాకుండా వాళ్ళు నిజమైన స్థాపకుల్లో గొప్పవాడు ఎవరు అంటే గణపతి దేవుడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ రెండవ ప్రోలరాజు కాలంలో ఓరుగల్ల కోట నిర్మాణం ప్రారంభమైంది. ఇక్కడ ఏంటంటే కట్టడం కాదు, జస్ట్ ఈ ఓరుగల్లు కోట నిర్మాణం ఏ కాకతీయుల కాలంలో ప్రారంభమైంది అని అడిగితే మనకి రెండవ ప్రోలరాజు కాలంలో ప్రారంభమైంది అనమాట. అట్లాగే ఇంకేం చేశాడు రెండవ ప్రోలరాజు అంటే శ్రీశైలంలో విజయ స్తంభాన్ని కూడా నాటాడనమాట. మరి ఈ రెండవ ప్రోలరాజు యొక్క భార్య ఉంది కదా, ఈ రెండవ ప్రోలరాజు ప్రోలరాజు యొక్క భార్య పేరు ముక్కమాంబ are Mailamma అని అంటారు. సో ఈమె నతవాడి పాలకుడైనటువంటి దుర్గరాజు సోదరు అనమాట. ఎవరు అంటే ఈ ముక్కమాంబ are Mailamma అంటే ఈ రెండవ ప్రోలరాజు నతవాడి పాలకుడు పాలకుడైనటువంటి దుర్గరాజు సోదరిని వివాహం చేసుకున్నాడు. మరి ఈ రెండవ ప్రోలరాజు గురించి ఇంకెక్కడ ఉంది అంటే ఇతని గురించి రుద్రదేవుడి హనుమకొండ శాసనం. రుద్రదేవుడు ఎవరు అంటే మళ్ళీ రెండవ ప్రోలరాజు కొడుకు అనమాట. అంటే అతని కొడుకు కాలంలో హనుమకొండ శాసనం వేయించాడు అతని కొడుకు. ఎవరు అంటే రుద్రదేవుడు అతని కొడుకు. ఈ రుద్రదేవుడు ఈ హనుమకొండ శాసనంలో తన తండ్రి అయినటువంటి రెండవ ప్రోలరాజు యొక్క గొప్పతనాల గురించి ఈ శాసనంలో వేయించాడనమాట. ఇంకా మరి ఇతనేం శాసనాలు వేయించాడు రెండవ ప్రోలరాజు అంటే శనిగరం శాసనం, పద్మాక్ష్మి ఆలయంని వేయించాడనమాట. ఎవరు అంటే రెండవ ప్రోలరాజు. మరి రెండవ ప్రోలరాజు యొక్క మంత్రి ఎవరు అంటే బేతనామాత్యుడు. ఈ బేతనామాత్యుడు ఎవరు అని అంటే వెజదండాధీశుడు యొక్క కుమారుడు. మరి వెజదండాధీశుడు ఎవరి యొక్క మంత్రి అని అంటే రెండవ బేతరాజు యొక్క మంత్రి. ఓకేనా? రెండవ బేతరాజు యొక్క మంత్రి ఏమో వెజదండాధీశుడు, రెండవ ప్రోలరాజు యొక్క మంత్రి ఏమో ఈ వెజదండాధీశుడు కుమారుడైనటువంటి బేతనామాత్యుడు అనమాట. మరి ఈ బేతనామాత్యుడి భార్య ఉంది కదా, ఈమె మైలమ కడలా, ఈయన భార్య అయినటువంటి మైలమ కడలాయ బసది అనేటువంటి జైనుల కొరకు ఒక బసది అని అంటే వాళ్ళు నివసించడానికి ఒక గృహం లాంటిది నిర్మించింది అనమాట. ఎవరు అంటే బేతనామాత్యుడి యొక్క భార్య. ఈ వెజ మంత్రి ఉన్నాడు కదా, ఈయన భార్య కడలాయ బసతి అనేటువంటి జైనుల కొరకు ఈ ఆలయాన్ని, ఈ బసతిని నిర్మించింది. మరి మూడవ సోమేశ్వరుడు మరణానంతరం కళ్యాణి చాళుక్య రాజ్యం పతనమైంది. ఆ పతనం నుండే రుద్రదేవుడు స్వతంత్రం ప్రకటించుకున్నాడు. మరి వీళ్ళు రుద్రదేవుడి నుంచి స్వతంత్ర పాలకులు అంటామన్నమాట మనము. సో వీళ్ళు ఎందుకు స్వతంత్రం ప్రకటించుకున్నారు అంటే కళ్యాణి చాళుక్య రాజ్యం పతనమైంది కాబట్టి వీళ్ళు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే ఇతడు రాజ్య భూభాగాలకు సరిహద్దుల్లో ఉన్నటువంటి కళ్యాణి చాళుక్యుల సామంతులతో యుద్ధం చేసి విజయం సాధించాడు అనమాట. ఎవరు? రెండవ ప్రోలరాజు. ఇతడు ఏం చేశాడంటే ఇతడి రాజ్యం ఉంటుంది కదా రెండవ ప్రోలరాజు రాజ్యము, ఆ రాజ్య సరిహద్దుల్లో ఉన్నటువంటి కళ్యాణి చాళుక్యుల యొక్క సామంతులు ఉంటారు కదా, వాళ్లతో యుద్ధం చేసి విజయాన్ని సాధించాడనమాట. కొలనుపాక పాలకుడు పరమార జగ్గదేవుడు పరాజయం పొందాడు రెండవ ప్రోలరాజు దగ్గర. ఇతని కాలం నుంచే పోలవాస ప్రభువులకు అనుమకొండ ప్రభువులకు మధ్య సంఘర్షణ అనేది కొనసాగుతుంది. ఇది మనకి ఎగ్జామ్లో అడుగుతారు. అంటే ఎవరి కాలంలో పోలవాస ప్రభువులకు అనుమకొండ ప్రభువులకు మధ్య సంఘర్షణలు ప్రారంభమయ్యాయి అని అంటే రెండవ ప్రోలరాజు కాలంలో అని. వీరిద్దరూ కేవలం సామంత శ్రేణికి చెందినవారు అయినా కళ్యాణి చాళుక్య మూలరాజు వంశంలో ఏర్పడ్డ వారసత్వ తగాదాల్లో ఇరు పక్షాల వారు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పక్షాన్ని వహించేవాళ్ళు. అయితే ఈ పోలవాస ప్రభువులైనా అనుమకొండ ప్రభువులైనా వీళ్ళేమి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిన వాళ్ళు కాదు. వీళ్ళిద్దరూ కూడా సామంత రాజ్యాలు ప పరిపాలించే వాళ్ళు అనమాట, పోలవాస ప్రభువులైనా అనుమకొండ ప్రభువులైనా. సో వీళ్ళు సామంత శ్రేణికి చెందిన వాళ్ళైనా కూడా అయితే కళ్యాణి చాళుక్య మూలరాజు ఉన్నాడు కదా, ఈ వంశంలో కళ్యాణి చాళుక్య వంశంలో ఏర్పడ్డటువంటి వారసత్వ తగాదాల్లో, అంటే వాళ్ళ కళ్యాణి చాళుక్యులలో అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతాయి కదా, అలాంటి సందర్భంలో ఒకరు అన్నకైతే ఇంకొకరు తమ్ముడికి సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. సో తెలంగాణలో కళ్యాణి చాళుక్యుల ప్రాచుర్యానికి అడ్డుకట్ట వేసి కాకతీయులను బలోపేతంగా తీర్చిదిద్దడంలో రెండవ ప్రోలరాజు సఫలీకృతుడు అయ్యాడనమాట.
ఓకేనా? సో నెక్స్ట్ రెండవ ప్రోలరాజు వెలనాటి రాజేంద్ర చోళుడితో కూడా యుద్ధం చేశాడు. ఎందుకంటే జననాథపురాన్ని ఏలుతున్నటువంటి చాళుక్యులు ప్రోలరాజు యొక్క సహాయాన్ని అర్థించారనమాట. సో చాళుక్యులు వచ్చి హెల్ప్ చేయమని అడగగా చాళుక్యుల తరపున ఈ ప్రోలరాజు చోళులతోటి యుద్ధం చేశాడనమాట. ఓకేనా? అట్లాగే వైవాహిక సంబంధాలు కొనసాగించి రాజ్యాన్ని పటిష్ఠించాడు రెండవ ప్రోలరాజు. అంటే వైవాహిక సంబంధాల ద్వారా తన రాజ్యాన్ని పటిష్టం చేసుకున్నాడనమాట. హనుమకొండ, గణపవరం శాసనాల్లో ఇతడి యొక్క విజయాలు ప్రస్తావించడం జరిగింది. ఇతడి మరణం గురించి ఏ శాసనంలో ఉంది అంటే ద్రాక్షారామం శాసనంలో ఉందన్నమాట. ఇంకా ఇతను ఏం నిర్మాణాలు చేశాడు అని అంటే మనకి స్వయంభూ శివాలయం, సిద్ధేశ్వర ఆలయం, పద్మాక్షి ఆలయము, ఈ మూడు టెంపుల్స్ని కూడా కట్టించింది ఎవరు అని అంటే మనకి రెండవ ప్రోలరాజు అనమాట. ఓకేనా? సో ఇది ఈరోజు సామంత రాజులు. మనం నెక్స్ట్ వచ్చేసి రేపటి నుంచి స్వతంత్ర రాజుల గురించి చూద్దాం. ఓకేనా? సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.